ఇప్పుడు 15 నెలలు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ ఏడాదిలో ఇంక చేసేదేమీ లేదు.
అవును.
వచ్చే రేపు ఈ శీతాకాలం బిగిన్ అయ్యాక ఎండాకాలంలో పూర్తి చేయాలి. అంటే 6 నెలల టైం ఉంటుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రాథమికమైనటువంటి అంశాలు.
హ్మ్.
అంటే ఇప్పుడు రేపు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి లోపు రైతుల పని చూసి ఈ 6 నెలలతో పాటు ఎండాకాలం ఎప్పటిదాకా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
జూన్ దాకా ఉంటుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇది ఒక 4 నెలలు, అదొక 4 నెలలు, 8 నెలలు, 9 నెలల్లో ఈ దాన్ని ఏమంటారు, వాగులకి కావలసినటువంటి ప్రవాహ రూటు కాలువలు కట్టేయగలగాలి.
హ్మ్. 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 హ్మ్.
కట్టేసేస్తే వీళ్ళ నెక్స్ట్ స్టెప్ నడుస్తుంది.
అవును. హ్మ్.
అలా ఇప్పటికే అది ఏంటో ఫైనలైజ్ కాల. వాగుల రూపం ఏంటి, వాగులకు సంబంధించిన ఆల్టర్నేటివ్ ఏంటి, నోటితో మాట్లాడుతున్నారు కానీ పని ఎక్కడుందో చెప్పట్లా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ రిజర్వాయర్, అక్కడ రిజర్వాయర్, ఇంకా ఎక్కడుంది క్లారిటీ అక్కడ?
హ్మ్.
ఫస్ట్ ఏంటి, 4-5 వాగులు ఉన్నాయి.
హ్మ్.
ఈ వాగులకి ఇప్పుడు కృష్ణా నది ఉందనుకోండి, ఇదిగో ప్రకాశం బ్యారేజ్ నుంచి ఇట్లాగా ప్రకాశం రూట్లో ఇట్లా తీసుకెళ్ళాలి, గుంటూరు రూట్లో ఇట్లా తీసుకెళ్ళాలని ఒక సిస్టమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఏది ఆరిజిన్ ఆఫ్ వాటర్ ఎక్కడో తెలుసు కాబట్టి. వాగుకి ఆరిజిన్ ఆఫ్ వాటర్ ఎట్లా తెలుసుద్ది?
హ్మ్. హ్మ్.
ఎక్కడో కొండల్లో నీళ్లు పడతాయి, అవి వచ్చేసి ఉన్నట్టుండి టిట్ వచ్చేస్తాయి.
అవును.
అది వచ్చే రూట్ని ఎక్కడ కనిపెడతారు వీళ్ళు?
హ్మ్.
ఇక్కడ కట్టారు కాలువ.